Khammam జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఆరో జయంతి సందర్భంగా పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి కార్యాలయంలో నేలకొండపల్లి మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నం బ్రహ్మయ్య ఆధ్వర్యంలో మరియు నాగబండి శ్రీనివాసరావు, కమ్మదాని ప్రవీణ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించారు.
వీడియో కొట్టలే.
మనం ఈనాడు అన్ని కులాలు, అన్ని మతాలు అనేక రకాలుగా అనేక హక్కులతోటి జీవి జీవించుతున్నాం, హక్కులు పొందుతున్నాం అంటే ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ఆ రాజ్యాంగంలో వివిధ మనిషి యొక్క జీవన విధానం కానివ్వండి, ఆర్థిక విధానం కానివ్వండి, దేశ ఆర్థిక విధానం కానివ్వండి అని ఒక రాజ్యాంగం నిర్మించుకుంటే దానికి ప్రధాన కారకుడు అన్ని వర్గాల్లో కూడా ఈ విధంగా ఉండాలని సూచించి దాంట్లో పొందుపరిచినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నిజంగా అంబేద్కర్ గారు అన్ని కులాలకు, అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తి, ఏ కులానికో ఏ మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈనాడు ప్రపంచంలోనే ఒక రాజ్యాంగం న్యాయ కోవిడ్లో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్పతనమే. అంబేద్కర్ గారు మన స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఒక అంబేద్కర్ గారిని బాగా గౌరవించినటువంటి మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో హైదరాబాద్ నడిబొడ్డున నూట పాతిక విగ్రహాలు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కూడా ఎత్తైనటువంటి విగ్రహం స్థాపించి సచివాలయానికి కూడా అంబేద్కర్ గారి పేరు పెట్టి హైదరాబాద్ లో అంబేద్కర్ అంటే ఒక దిక్చూసి ప్రజలకనే విధంగా ఏర్పరిచినటువంటి గొప్పతనం కేసీఆర్ గారిదే. ఆయన ఆశయాలన్నీ కూడా కొనసాగించాలని, అలాగే మన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు కూడా కందాల ఉపేందర్ రెడ్డి గారు ఎన్నో అంబేద్కర్ విగ్రహాలకి పాలేరు నియోజకవర్గంలో ఎంతో సహాయం చేసి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. వారి ఆశయాలను ఈ రోజు కూడా ఆయన చేతి మీదుగా రాజుపేటలో అంబేద్కర్ విగ్రహం విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. వారు సూచించిన మార్గాలు అలాగే.